సో అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి జిల్లాలో ఎక్కడైనా చేయలేని విధంగా అన్ని స్కూల్స్ మరియు హాస్టల్స్లో మిడ్ డే మీల్ కింద ఫైన్ వెరైటీ సన్న బీపీటీ కానీ R&R బియ్యం ఏర్పాటు చేస్తున్నాము వంట కోసం. ఇది ఇంతకుముందు ఎక్కడైనా చేయలేదు, మొదటిసార్లు మనం చేస్తున్నాము. తిరుపతి జిల్లాలో 1867 స్కూల్స్లో ఇది మనం సప్లై చేస్తున్నాము. అది కాకుండా ఇంకా 171 హాస్టల్స్లో కూడా అది చేస్తున్నాము. అది కాకుండా అక్షయపాత్ర మరియు ఇస్కాన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా దాంట్లో కూడా ఏర్పాటు చేశాము. మనం చూసుకుంటే కొత్త తిరుపతి జిల్లాలో ఈ ఖరీఫ్ కానీ రాబీ సీజన్లో 3-4 ఇయర్స్లో ఫస్ట్ టైం ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. మనం సుమారుగా 95,000 metric ton paddy procure చేశాము. అది ఫస్ట్ టైం. అది చేసిన తర్వాత ఆల్మోస్ట్ దాంట్లో 63,000, 64,000 metric ton rice వచ్చింది. Fine quality BPT RNR rice వచ్చిన వల్ల ఇప్పుడు ఈ కొత్త స్కీమ్ ఏర్పాటు చేసి గౌరవ సీఎం గారు, గౌరవ సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో ఈ స్కీమ్ ఎంత ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రొక్యూర్మెంట్ వల్ల మనం రాయలసీమ ఏరియాలో 7 జిల్లాలో అనంతపురం, సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరులో ఈ మంచి క్వాలిటీ రైస్ అందరూ పిల్లల కోసం సప్లై చేయగలుగుతున్నాము. ఇప్పుడు ఇది మొత్తం రాష్ట్రంలో కానీ ఒక మొత్తం కంట్రీలో ఒక ఫస్ట్ టైం ఇది స్కీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా దీంట్లో మొత్తం ట్రేసబిలిటీ ఉంది. క్యూఆర్ కోడ్ ప్రతి 25 కేజీ బ్యాగ్ మీద ఒక క్యూఆర్ కోడ్ వేసేసి మనం చూసుకోవచ్చు ఏ ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి వచ్చింది. ట్రేసబిలిటీ ఏమి మిక్సింగ్ లేకుండా మొత్తం ఫైన్ రైస్ క్వాలిటీ అంత ట్రేసబిలిటీ మరియు క్వాలిటీ చెక్ కూడా ఉంది. అది స్కూల్ వాళ్ళు కూడా తీసుకున్నప్పుడు చెక్ చేసి తీసుకుంటున్నారు, ఏం కంప్లైంట్ రాకుండా అది డిజిటల్గా మనం చెక్ చేయొచ్చు. అది కూడా టెక్నాలజీ యూస్ చేసి మనం చాలా ఒక మంచి కాన్సెప్ట్ తీసుకువచ్చాము. సో ఇది స్టేట్ గవర్నమెంట్ తరఫున చాలా పెద్ద ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు తిరుపతి జిల్లాలో మనం మొత్తం ఏర్పాటు చేసి లాస్ట్ 10-15 డేస్ నుంచి ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నాము. మరియు రేపటి నుంచి ఇది లాంచ్ చేసి అందరి పిల్లల కోసం ఇది లాంచ్ చేయడం జరుగుతుంది. Thank you.